హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చిన్ని రైటర్ని సపోర్ట్ చేయండి యార్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. కథలోకి వెళ్ళే ముందు వీడియోకి హైప్ ఇవ్వడం మర్చిపోకండి. మది కోరిన ప్రణయం పార్ట్ 40తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే హైప్, లైక్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. దక్షత్ అన్న మాటలకి చేతివేళ్ళు బిగించి కష్టంగా దక్షత్ సార్ అని మొదటిసారి భూమి దక్షత్ని పేరుతో పిలుస్తుంది. వెంటనే వేస్తున్న అడుగు ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. తల వంచుకొని చేతులు గట్టిగా బిగించి నిలబడిన భూమిని చూసి హర్ష గారి వైపు చూసి ఉఫ్ అనుకొని, మామా ఇక్కడెవరైనా నన్ను పిలిచారా? పిలిచినట్టు అనిపించింది అని అడుగుతాడు హర్ష గారి వైపు చూస్తూ. మరీ అంత వెటకారం వద్దులే, అందరూ నీలా రఫ్గా ఉండలేరుగా, అందులో నా కూతురు చాలా సెన్సిటివ్. అమ్మ భూమి, పిలిచావు, నిలబడ్డాడు, మాట్లాడకుండా నువ్వు అలా నిలబడితే ఎలా? ఏం మాట్లాడాలో మాట్లాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు హర్ష గారు. Thank you అని అంటుంది ఫ్లోర్ వైపు చూస్తూ. ఎవరికి చెప్తున్నావు thank you? ఫ్లోర్కెందుకు thank you చెప్తున్నావు అని వెటకారంగా అడుగుతాడు దక్షత్. వెంటనే కళ్ళని మాత్రమే పైకెత్తి దక్షత్ వైపు చూస్తూ, ఉదయం మీరు నాకు సపోర్టింగ్గా మాట్లాడినందుకు thank you sir అని అంటూ వెంటనే రెప్పలు కిందకి దించేస్తుంది. ఉదయం మాట్లాడితే ఇప్పుడు చెప్తున్నావా? ఇప్పటికి ధైర్యం వచ్చిందా అడుగుతాడు ఐబ్రో రైస్ చేసి. అంటే ఉదయం అందరితో కలిసి చెప్పాను, కానీ మీకు స్పెషల్గా చెప్పాలని అనిపించింది అని అంటుంది డ్రెస్ని రెండు చేతుల్లో బంధించి నలిపేస్తూ. మంచిది, నేను తప్పు ఎవరు చేసినా ఊరుకోను, అది ఎవరైనా సరే అని అంటూ రెండు అడుగులు ముందుకు వేసి భూమి ఎదురుగా వచ్చి నిలబడి, అవును నా పేరు రాక్షస్ కదా, దక్షత్ అని పిలిచావే, నువ్వు అలా పిలిచావా, నాకు అలా వినిపించిందా అని అడుగుతాడు టోన్ మార్చి. నేను పిలిచాను సార్ అని అంటుంది భూమి. ఇప్పుడు మన ఇద్దరికీ ఏమైనా పెళ్లి చూపులు జరుగుతున్నాయా, నువ్వు అలా తల వంచుకొని నుంచున్నావు అంటాడు దక్షత్. చటుక్కున తలెత్తుతుంది భూమి. That's good. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు వాళ్ళ మొహం వైపు చూసి మాట్లాడడం నేర్చుకో. తప్పు చేసినట్టు తల వంచుకొని ఎందుకు మాట్లాడతావు? అవును, ఆడపిల్లలు సిగ్గుపడుతున్నప్పుడు కూడా తలలు దించుకొని మాట్లాడతారు అని విన్నాను. నన్ను చూస్తే చికెన్ గున్యా వచ్చిన కోడిలా వణుకుతావు తప్ప సిగ్గుపడే లక్షణాలు నాకెప్పుడూ కనిపించలేదు. కొత్తగా ఏమైనా సిగ్గుపడడం నేర్చుకున్నావా అని భూమి చెవి దగ్గరికి వచ్చి చిన్నగా అడుగుతాడు. ఊహు ఊహు అని అంటూ తల అడ్డంగా ఊపేస్తూ దక్షత్ అంత దగ్గరగా వచ్చేసరికి వెనక్కి అడుగులు వేస్తుంది భూమి. మరెందుకు తలదించుకొని మాట్లాడతావు? నేను నీకు రాక్షసుల్లాగే కనిపిస్తున్నానా? అందరి ముందు నన్ను రాక్షసుణ్ణి చేయడానికి డిసైడ్ అయిపోయావా?
లేదు లేదు అంటుంది బుర్రని అడ్డంగా నిలువుగా ఊపేస్తూ. నోరువాడు, తలని కాదు బొంగరం తిప్పినట్టు తిప్పుతున్నావు అని బేస్ వాయిస్తో అని, చూడు నల్లత్రాచు, మనం భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు మన చుట్టూ ఉన్నవాళ్ళు. ముఖ్యంగా ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి. అలా ఉంటేనే బయట నెగ్గుకు రాగలరు. నీలో చాలా ధైర్యం ఉంది. ధైర్యం లేకపోతే అర్ధరాత్రి ఆ వయసులో తప్పించుకొని రోడ్ల మీద పరిగెత్తుకురావు. ధైర్యం లేకపోతే కారు విండో పగలగొట్టి మరీ ఒక మనిషిని కాపాడాలి అని అనుకోవు. నీ ధైర్యాన్ని మళ్ళీ బయటికి తీయు. ఎవరైతే నీ ధైర్యాన్ని కోల్పోయేలా చేశారో వాళ్ళ ముందు నువ్వు ధైర్యంగా నిలబడి వాళ్ళని ఎదుర్కొనేలా ఉండాలి. అంతేకాని ఇలాగే భయపడుతూ పారిపోవాలని అస్సలు చూడకు. నిలబడి సమాధానం చెప్పడం నేర్చుకో. తప్పు చేసిన వాళ్లే దాక్కుంటారు. నువ్వే తప్పు చేయనప్పుడు దాక్కోవాల్సిన అవసరం నీకు లేదు. నీ వాళ్ళకి దూరంగా ఉండాల్సిన అవసరం కూడా నీకు లేదు. ఒకవేళ వాళ్ళ వల్ల నీకేమైనా ఇబ్బంది ఉంటే తప్పులేదు, నువ్వు ఇలా వాళ్ళకి దూరంగా ఉండడం. కానీ ఒక్కటి గుర్తుంచుకో, పారిపోవడం సమస్యకు పరిష్కారం కాదు. అఫ్కోర్స్ ఆ వయసులో నువ్వేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పారిపోయి రావచ్చు. కానీ ఇప్పుడు నీ వెనక ఒక పెద్ద కుటుంబమే ఉంది. నువ్వు పోరాడతానంటే నీ వెనక నిలబడడానికి అండగా చాలామంది ఉన్నారు. నీ గతం ఏమిటో నోరు తెరిచి చెప్పడం చాలా మంచిది. లేదు అంటే మళ్ళీ అది నిన్ను నీడలా వెంటాడుతూనే ఉంటుంది. అర్థమవుతుందా నేను చెప్పింది? నీ గతం చెప్పాల్సిన సమయం వచ్చింది. నీలో నువ్వే దాచుకుంటానంటే అవ్వదు. బాగా ఆలోచించుకో. ఇంకొకటి, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కానీ ఇంకేమైనా వేషాలు కానీ వేశావంటే నా చేతిలో చస్తావు. కూతురు చనిపోయాక మళ్ళీ మా మామ నీ మీద ప్రాణాలే పెట్టుకున్నాడు. ఆయన ప్రాణాలు నీ ఉనికి మీద ఉన్నాయి. పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి పనులు చేశావా నాలో రాక్షసుణ్ణి నిజంగానే చూస్తావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్షత్. వెళుతున్న దక్షత్నే చూస్తూ, నేనే తప్పు చేయలేదు సార్, నేను ఎక్కడికి వెళ్తానో లేదో తెలీదు. కానీ నా గతం తెలిస్తే మీరందరూ కూడా నన్ను వాళ్ళలాగే చూస్తారేమో అని, నన్ను మీరే పంపించేస్తారేమో అని భయం సార్, అంతకంటే ఏమీ లేదు. ఎలా చెప్పమంటారు సార్, నా గతాన్ని నేను నా నోటితో చెప్పలేను సార్ అని బాధగా అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. హాల్లోనే ఉన్న హర్ష గారు భూమి ఇలా రా అని పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుంటారు. ఏం మాట్లాడావు వాడితో అని అడుగుతారు నవ్వుతూ. Thank you చెప్పాను పెదనాన్న, ఉదయం ఫస్ట్ నుంచి మీరందరూ కూడా నా తరపున నిలబడ్డారు కదా, దక్షత్ సార్ చాలా గట్టిగా వాళ్ళకి సమాధానం చెప్పారు కదా, అందుకే thank you చెప్పాను. వాడంతే న్యాయం వైపే నిలబడతాడు, అది ఎవరైనా సరే. నీ వైపు తను నిలబడ్డాడు అంటే నువ్వు కరెక్ట్ అని వాడు కూడా నమ్మాడు కదా, వాడికి భయపడడం మానేసాయి. నీకు ఒక విషయం తెలుసా, అమ్మాయిలతో వాడు అస్సలు మాట్లాడడు. అక్షయ తర్వాత నీతోనే మాట్లాడుతున్నాడు వాడు.
నీకు నిక్ నేమ్స్ పెట్టి పిలవడం కూడా మాకే ఆశ్చర్యంగా ఉంది. వాడి మనసు వెన్నలాంటిది, అర్థం చేసుకుంటే అద్వైత్ కన్నా నీకు దక్షత్ బాగా నచ్చుతాడు అని అంటారు నవ్వుతూ. ఏమో ఆయన గొంతు విన్నా నాకు భయం వచ్చేస్తుంది పెదనాన్న, మరెందుకో తెలీదు అని అంటుంది భూమి. ఏం జరిగినా నాకు కూడా చెప్పాలని అనిపించలేదా నీకు అని అడుగుతారు హర్ష గారు. అదేం లేదు పెదనాన్న, గట్టిగా ఒకసారి నేనే చెప్పాను అలాంటివన్నీ నా దగ్గర మాట్లాడొద్దని. తర్వాత నా జోలి రాలేదు, అందుకే నేను ఇంక వదిలేశాను. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కూడా అనుకోలేదు పెదనాన్న, నా వల్ల మీరందరూ కూడా మాటలు పడ్డారు అంటుంది భూమి. అదే వద్దంటున్నాను, నీ వల్ల మేం మాటలు పడ్డమేంటి? ఎందుకు ఇంకా నువ్వు పరాయిదానిలాగే ఉండిపోతున్నావు? ఇక నుంచి మీ అన్నయ్య వచ్చాడు కదా, ఏదైనా సమస్య ఉంటే వెంటనే తనకి చెప్పు. అయినా అద్వైత్తో అంత ఫ్రీగా ఉంటావు కదా, తనతో అన్నా చెప్పాలి కదా, ఎందుకు గొడవలని అని అంటుంది భూమి. మనం ఎందుకులే అని పక్కకు తప్పుకున్నా కొంతమంది తప్పుకోరు, కావాలనే వస్తారు మన మీదకి. అప్పుడు కూడా మనం పక్కకు తప్పుకోవాలని చూడ్డానికి అవదు, ఎదురు నిలబడాల్సిందే. ఒక విషయం అడుగుతాను చెప్పు, మీ అమ్మా నాన్న వాళ్ళు నిన్నేమైనా ఇబ్బంది పెట్టారా? అంటే ఆడపిల్లని లేదా ఇష్టం లేకుండా ఏదైనా చేయాలని కానీ అని అడుగుతారు హర్ష గారు. ఆడపిల్లనని నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, ఇంకా నన్ను గొప్పగానే సమాజంలో నిలబెట్టాలని చూశారు. కానీ వాళ్ళ భయం నన్ను పాతాళానికి నెట్టేసింది పెదనాన్న. వాళ్ళకి నేను దూరంగా ఉంటేనే వాళ్ళు క్షేమంగా ఉంటారు. అందుకే ఎప్పటికీ ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నేను అనుకోవడం లేదు. నా గతం తెలుసుకోవాలని మీరెవరూ అనుకోకండి పెదనాన్న, నాకెవరూ లేరు. అలా అనుకుని నేను బతికేయాలి అనుకుంటున్నాను. ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పలేను, ప్లీజ్ అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది భూమి. వాళ్ళ భయం నిన్ను పాతాళానికి నెట్టేయడం ఏంటమ్మా? అసలు ఏం జరిగి ఉంటుంది? దక్షత్ తెలుసుకోవాలనుకుంటున్నాడు, తప్పకుండా తెలుసుకుంటాడు వాడు అనుకొని విజయ్ని లేపడానికి విజయ్ రూమ్కి వెళ్తారు హర్ష గారు. కిచెన్లోకి వెళ్ళిన భూమి, అందరూ గతం చెప్పమని అడుగుతున్నారు. నా గతం తెలిసాక మీరు నన్ను ఇంతే అభిమానంగా చూడగలరా? ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోయి ఎలాగో బతకగలుగుతున్నాను. మళ్ళీ ఆ పీడకల గుర్తు చేసుకోవాలని నాకు అనిపించడం లేదు అని అనుకుంటున్న భూమికి తన అంతరాత్మ ప్రశ్నించడం మొదలు పెడుతుంది. మరి అది గుర్తు చేసుకోవాలని అనుకోనప్పుడు ఎందుకు ప్రేమ పెళ్ళి నీ జీవితంలో లేదని ఉదయం మాట్లాడావు? జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోవాలి అనుకుంటున్నావా? నాలాంటి నష్టజాతకురాలు ఒంటరిగానే మిగిలిపోవాలి. అంతకంటే ఇంకో దారి ఏముంది? ఏ దారి లేకుండా అన్ని దారులు మోయించేశారుగా అందరూ కలిసి. ఇక నా జీవితం ఇలా ఒంటరిగా బతకడమే. నా వల్ల ఎవరు నష్టపోకూడదు, ఎవరు ప్రమాదంలో పడకూడదు అంటుంది. అలా ఒంటరిగా బతకడం కోసమే అక్కడి నుంచి పారిపోయి బయటపడ్డావా? తల్లిదండ్రుల్ని వద్దనుకుంటున్నావు, ప్రేమ పెళ్ళి వద్దనుకుంటున్నావు, గతానికి భయపడుతున్నావు, మనుషుల్ని చూస్తే వణికిపోతున్నావు. మరి ఏం సాధిద్దామని అర్ధరాత్రి ఆ ఇంటి నుంచి పారిపోయి బయటపడ్డావు? నూతిలో కప్పలాగా ముడుచుకొని దాక్కుంటూ దాక్కుంటూనే జీవితాంతం బతకాలని అనుకుంటున్నావా? అలాంటి బతుకు బతికే కన్నా అక్కడే నువ్వు చచ్చి ఉంటే పోయేదిగా.
ఇక్కడ వీళ్ళకి నువ్వు అనుకునే ప్రమాదాలు రాకుండా ఉంటాయిగా అని అంతరాత్మ ప్రశ్నించేసరికి, నేనెందుకు చచ్చిపోవాలి, నేనేం తప్పు చేశాను అని అంటుంది భూమి. మరి నేను అదే ప్రశ్నిస్తున్నాను, నువ్వెందుకు భయపడాలి, నువ్వెందుకు ఒంటరిగా మిగిలిపోవాలి, అసలు నువ్వు నష్టజాతకురాలని నువ్వెందుకు అనుకోవాలి అని ప్రశ్నిస్తుంది అంతరాత్మ. నేను అనుకోకపోయినా నా జీవితాన్ని అలాగే రాసేశారు కదా. ఎవరో మూర్ఖులు నీ జీవితంలో ఆటలాడుకుంటే అక్కడి నుంచి నువ్వు పారిపోయి వచ్చి కొత్త జీవితం ప్రారంభించాలి కానీ అదే పట్టుకొని కూర్చొని జీవితాంతం మోడులా మిగిలిపోతాను అని ఎలా అనుకుంటున్నావు? అంతకాడికి బతకడం ఎందుకు? ఎందులో అన్న దూకి చావు. వాళ్ళెలాగో నిన్ను వదలరు, వేటాడుతూనే ఉంటారు. నీకంటూ ఒక తోడు లేకపోతే ఎలా ఎదిరిస్తావు వాళ్ళని? ఎన్నాళ్ళు దాక్కుంటావు? తప్పు చేసిన దానిలా భయపడుతూనే దాక్కుంటూనే బతికేయాలి అనుకుంటున్నావా? అది ఒక బతికేనా? బాగా ఆలోచించుకో. నీకు సపోర్ట్ చేయడానికి ఇంతమంది ఉన్నప్పుడు కూడా ఇంకా నువ్వు అదే ఆలోచించుకుంటూ భయపడుతూ కూర్చుంటే ఇక నీ బతుక్కి ఒక అర్థం కూడా ఉండదు. నా గతం తెలిస్తే వీళ్ళు నన్ను ఇంత సపోర్ట్ చేస్తారా? వాళ్ళు కూడా నన్ను వాళ్ళలాగే చూస్తే నేను తట్టుకోలేను. నీ గతం చెప్తే నిన్ను అర్థం చేసుకుంటారు తప్ప ఎవరూ నిన్ను తప్పు పట్టరు. ఇక్కడ ఇన్ని రోజుల నుంచి వాళ్ళని చూస్తూ ఉండి కూడా ఇంకా వాళ్ళ గురించి నీకు అర్థం కాకపోతే అది నీ కర్మ. బాగా ఆలోచించుకో. నీడలా వెంటాడుతున్న నీ గతాన్ని భూమిలో పాతిపెట్టాలి అంటే ధైర్యంగా నిలబడడం నేర్చుకో అని సలహా ఇస్తుంది అంతరాత్మ. నువ్వు చెప్పినంత తేలిక కాదు, అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. నా నోటితో నేనెలా చెప్పను, చెప్పలేను. నన్ను విసిగించుకుంటా పో అని అరుస్తుంది భూమి. నువ్వు చెప్పకపోయినా ఎప్పటికైనా అది బయటికి వస్తుంది. ఎన్నాళ్ళు దాస్తావో నేను చూస్తాను అనుకుంటూ అంతరాత్మ మాయమైపోతుంది. ఏమైంది భూమి, ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటూ అక్కడికి వస్తారు విజయ్ హర్ష గారు. వెంటనే నేనెవరితో మాట్లాడలేదే అని అంటుంది. గోడలతో గిన్నెలతో మాట్లాడడం ఈవిడ గారికి అలవాటే కదా నాన్న. తన బాధ వాటితో చెప్పుకుంటుంది కానీ మనతో చెప్పుకోదు కదా. మనం ఎప్పుడు పరాయి వాళ్ళమే తనకి అని అంటాడు విజయ్. ఎందుకు ఎప్పుడు అలాగే అంటారు, నేను మీతో అంత ఫ్రీగా ఉన్నా అని కాఫీ కప్పుల్లో పోసి ఇద్దరికీ అందిస్తుంది. అబ్బో ఫ్రీగా ఉందంట మనతో, దీన్ని ఫ్రీ అంటారా భూమి అని అంటారు ఇద్దరు ఒకేసారి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వింతగా పెడుతూ. గట్టిగా నవ్వేస్తుంది భూమి. కథ కొనసాగుతుంది. భూమి గతం తెలుసుకోవాలని అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. మరేం జరుగుతుందో తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి. Thanks for watching and listening.